హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను మన ఫేస్కి సంబంధించిన ఒక ఫేస్ ప్యాక్ అయితే నేను రెడీ చేయబోతున్నాను. మనం ఎటైనా ఫంక్షన్లకు కానీ ఎటైనా వెళ్ళాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు మనం ఫేస్ వాష్ చేసుకోగలుగుతాం. కానీ ఫేస్కి సంబంధించిన ఏదైనా కూడా మనం పార్లర్కి వెళ్ళి చేసుకోలేని పొజిషన్లో ఉన్నప్పుడు ఇన్స్టెంట్గా మనకు గ్లోయింగ్ కానీ వైట్నింగ్ కానీ కావాలి అనుకున్న వాళ్ళు ఈ టిప్ అయితే యూస్ చేయండి. ఒక బౌల్లో అయితే నేను ఒక కాఫీ పౌడర్, ఏదైనా ఒక కాఫీ పౌడర్ తీసుకోవాలి. ఒక స్పూన్ ఒక స్పూన్ కాఫీ పౌడర్లో మనము two table spoon sugar powder అయితే వేసుకోవాలి. షుగర్ పౌడర్ మెత్తగా మిక్సీ పట్టుకొని షుగర్ పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో ఒక చెక్క నిమ్మరసం అయితే వేయాలి. నిమ్మరసము మన స్కిన్లో ఉన్న డట్ డర్ట్ స్కిన్ని, ట్యాన్ని మొత్తం రిమూవ్ చేస్తుంది. ఇంకా ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని అయితే మనము బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం మంచిగా షుగర్ మొత్తం కరిగేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనివల్ల మనకు ఫేస్ ఇన్స్టెంట్గా గ్లో అయితే వస్తుంది. అండ్ అదేవిధంగా మనకు ఫేస్ వైట్నింగ్ కూడా అవుతుంది. మనం ఏం క్రీమ్ యూస్ చేయని అవసరం లేదు. పార్లర్కి వెళ్ళి ఫేస్ ఫేస్ ప్యాక్లు కానీ ఫేస్ మసాజ్లు కానీ చేయించుకోని అవసరం లేదు. మనకు అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో ఖచ్చితంగా ఫేస్ వైట్నింగ్ అయితే అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే నేను కంపల్సరీ ఎటన్నా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు నేను ఈ టిప్ని యూస్ చేస్తాను. ఖచ్చితంగా నాకైతే రిజల్ట్ అయితే చాలా బాగా తెలుస్తుంది. ఇంకా ఇది ఇలా కలుపుకున్న తర్వాత అయితే మనం ఫేస్కి అప్లై చేసుకుందాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా అయితే నేను ఫేస్కి అయితే అప్లై చేసుకున్నాను. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా హ్యాండ్స్కి ఫేస్కి మొత్తం అప్లై చేసుకున్నాను. ఇది ఏంటంటే కాఫీ పౌడరు. మనకు ఏదైనా బ్రూ కాఫీ కానీ ఏదైనా coffee powder and sugar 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 powder ఒకటి అండ్ ఒక చెక్క లెమన్ లెమన్ ఈ మూడు మూడు ఇంగ్రీడియంట్స్ని మనం చాలా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఇలా ఫేస్కి ఉన్న హ్యాండ్స్కి అప్లై చేయాలి. మనకు ఎంత ట్యాన్ ఉన్నా కానీ, ఎంత మన ఫేస్ మీద డర్ట్ స్కిన్ ఉన్న, పింపుల్స్ ఉన్న, పింపుల్స్కు సంబంధించిన చిన్న చిన్న డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ కానీ పిగ్మెంటేషన్స్ కానీ, మనకు డార్క్ స్పాట్స్ కానీ, రింకిల్స్ కానీ ఇవన్నీ కూడా పోతాయి. సో ఇలా మీరు అప్లై చేయండి, వీక్లీ టూ టైమ్స్ అప్లై చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది తప్పకుండా. అండ్ నేను ఫేస్కి, ఇయర్స్కి, ఐస్కి, ఐస్ పైన తప్ప మొత్తం టోటల్ బాడీ ఫేస్కి, హ్యాండ్స్కి అయితే అప్లై చేశాను. మీకు వీలైతే టోటల్ బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ టోటల్ బాడీకి నేను ఇప్పుడు రైస్ అండ్ ఆలు వైట్నింగ్ క్రీమ్ అనేది రెడీ చేస్తున్నాను కదా, అది మీకు నేను చూపిస్తాను. అది మీరు టోటల్ బాడీకి అప్లై చేయొచ్చు. సో ఇలా చేయండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా ఫేస్ గ్లో అనేది వస్తుంది అండ్ అలాగే ఫేస్ వైట్నింగ్ కూడా వస్తుంది తప్పకుండా. బాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత నేను వాష్ చేసుకుంటాను. కూల్ వాటర్తో వాష్ చేసుకుంటాను నేను. కొంచెం ఐస్ వాటర్ ఉంటాయి కదా, ఫస్ట్ ఇది కొంచెం డ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ పెట్టుకొని డిప్ చేసుకొని కొంచెం మసాజ్ చేస్తాను ఒక five minutes. Five minutes massage చేసిన తర్వాత అప్పుడు నేను కొంచెం కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుంటాను. అప్పుడు మీకు చూపిస్తాను. ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు అప్పుడు క్లియర్గా కనిపిస్తుంది మీకు రిజల్ట్ ఏంటిదో చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేను ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకొని అయితే వచ్చాను. ఇంకా చూడండి కొంచెం నాది నా హ్యాండ్స్ చాలా డార్క్ ఉండేవి. ఇంకా ఇప్పుడు నేను ఇది అప్లై చేయడం వల్ల వీక్లీ టూ టైమ్స్ అయితే నేను అప్లై చేస్తున్నాను. అప్లై చేసిన దగ్గర నుంచి కొంచెం బెటర్ తగ్గింది ట్యాన్ అయితే. ఇంకా ఫేస్ అయితే ఇలా ఉంది చూడండి. ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను. ఇంకా ఇప్పుడే తుడుచుకుంటున్నాను చూడండి. నేను ఏం క్రీమ్ చూడండి ఫ్రెండ్స్, కొంచెం పింపుల్స్ ఉంటాయి నా ఫేస్ మీద అయితే, బట్ బట్ చూడండి ఇలా అయితే ఉంది నా ఫేస్. ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇదండి. హాయ్ ఫ్రెండ్స్, ఫేస్ అయితే వాష్ చేసుకున్నాను నేను. వాష్ చేసుకున్న తర్వాత ఏదన్నా ఒక క్రీమ్ అప్లై చేయాలి. ఏదైనా పర్లేదు, బాడీ లోషన్ అయినా పర్లేదు, మీకు ఏది ఉంటే అదే అప్లై చేసుకోవచ్చు. ఇది ఇదైనా అప్లై చేసుకోవచ్చు. నివియా వాళ్ళ సాఫ్ట్ క్రీమ్, ఇది మాయిశ్చరైజర్. ఇది డైలీ నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసినా కూడా మనకు చాలా బాగా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఇది నేను డైలీ పడుకునేటప్పుడు అయితే కంపల్సరీ ఫేస్కి హ్యాండ్స్కి అయితే అప్లై చేస్తాను. బట్ ఇప్పుడు నా దగ్గర బాడీ విస్ వాళ్ళది ఇది విటమిన్ సి అయితే ఉంది స్పేస్ సిరం. సో అందుకని నేను ఇప్పుడు ఇది అప్లై చేస్తున్నాను. ఇది అప్లై చేస్తున్నాను. ఎలా ఉంటుందో చూద్దామనేసి తీసుకున్నాను. బట్ పర్లేదు, బాగుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నేను వేరే ఏది అప్లై చేయట్లేదు, ఇదే చేస్తున్నాను. ఒక ఒక టూ త్రీ డ్రాప్స్. ఇది నాకు ఆఫర్లో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఉంది. బట్ నాకు ఆఫర్లో ఫోర్ హండ్రెడ్కే వచ్చింది. మీకు కావాలంటే నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే బాగుంది. ఇంతకుముందు నా ఫేస్ చాలా ట్యాన్ అంటే ట్యాన్గా ఉండేది. అండ్ నాకు ఎవ్రీ మంత్ పీరియడ్ టైంలో మాత్రం చాలా పింపుల్స్ ఎక్కువ వస్తాయి. నా బాడీ చాలా హీట్, సో నాకు పింపుల్స్ ఎక్కువ రావడం వల్ల అసలు ఫేస్ నిండా వచ్చేస్తాయి. కానీ నా నేను ఇది వాడడం వల్ల మాత్రం నాకు మళ్ళీ పీరియడ్ టైం కల్లా ఆ డాట్స్ పింపుల్స్ సంబంధించిన ఏవి కూడా ఉండవు. తిరిగి మళ్ళీ యథావిధిగా అయిపోతుంది ఫేస్. ఇలా మనం ఇలా కిందికి కాకుండా ఇలా పైకి మసాజ్ చేయాలి. స్కిన్ ఇలా కిందికి అనడం వల్ల మన స్కిన్ అనేది ఇలా జారిపోతుంది. అలా జారకుండా ఇలా ఉండాలి టైట్గా అని అనుకుంటే ఇలా చేసుకోవాలి. మొత్తం మనం నెక్ వరకు కూడా అప్లై చేయాలి. ఎందుకంటే ఫేస్ ఒకటే కాదు కదండి మనకు, నెక్ టోటల్ బాడీ అంతా కవర్ అవ్వాలి కదా. ఒక దగ్గర వైట్ ఉండి ఒక దగ్గర నార్మల్గా ఉంటే బాగోదు కదా.
అందరూ అడుగుతుంటారు మీరు ఏం అప్లై చేస్తారు ఏం అప్లై చేస్తారని. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా అయితే ఒక ఫైవ్ మినిట్స్ అప్లై చేసుకోవాలి. క్రీమ్ చేసుకోవడం వల్ల మన ఫేస్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా బాగా జరుగుతుంది అండ్ మన ఫేస్లో గ్లో అనేది వస్తుంది. ప్లస్ ఏంటంటే ఇలా మసాజ్ చేయడం వల్ల స్కిన్ లోపలికి వెళ్ళిపోతుంది మన సిరం అనేది. ఇంకా అదండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ నేనైతే ఇది యూస్ చేస్తాను అండ్ నైట్ పడుకునేటప్పుడు కూడా నేను ఇదే యూస్ చేస్తాను. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి అయితే ఇది ఇప్పుడు అప్లై చేస్తాను, మాయిశ్చరైజరే అప్లై చేస్తాను, ఇంకా ఏది కూడా చేయను. మనం బాడీకే కాదండి హ్యాండ్స్ కూడా మసాజ్ చేసుకోవాలి, ఎందుకంటే బాడీ ఒకటే కాదు కదా మనకు. ఇలా అంతా అప్లై చేసుకొని కొంచెం ఫింగర్స్ దగ్గర ఇలా మసాజ్ చేయాలండి. మసాజ్ చేస్తే ఏంటంటే మనకు రఫ్నెస్ అనేది ఉండదు. మనం కంపల్సరీ నెయిల్స్ దగ్గర అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకు ఈ ఈ నెయిల్ చుట్టూ ఉన్న స్కిన్ అనేది డార్క్ అవ్వదు, అలాగే రఫ్ అవ్వదు. కొంతమందికి స్కిన్ అనేది ఇక్కడ సైడ్లో అంతా ఇలా పగులుతూ ఉంటుంది. అలా పగలకుండా ఉండాలి అంటే మనం అప్పుడప్పుడు నెయిల్స్కి ఇలా మాయిశ్చరైజర్, ఇంకా ఇది కాకపోయినా కానీ మనకు వ్యాజ్లిన్ ఉంటుంది కదండి, వ్యాజ్లిన్ అది కూడా అప్లై చేసుకోవచ్చు.
నేను ఇప్పుడు ఇది ఉంది కనుక ఇది అప్లై చేస్తున్నాను అంతే. దానికంటే మన ఇంట్లో ఏ ఏది లేకపోయినా కూడా కోకోనట్ ఆయిల్తో అయినా కూడా మనం మసాజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంకో హ్యాండ్కి అయితే అప్లై చేస్తున్నాను. ఇలా ఇలా అప్లై చేసిన తర్వాత కొంచెం మనం హ్యాండ్స్ని మసాజ్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం మన హ్యాండ్స్ రఫ్నెస్ తగ్గి స్మూత్నెస్ కొంచెం స్మూత్గా అవుతాయి. అంతేనండి, అంతకు మించి ఇంకేం లేదు. మనం ఏదైనా మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే సరిపోతుందండి కంపల్సరీ. ఇదండి ఫ్రెండ్స్, ఇంకా మీకు నా టిప్ నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా ఉంది అనేది రిజల్ట్ కూడా నాకు చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీరైతే. నేనైతే ఇప్పుడు ఈ రెండు మాత్రమే యూజ్ చేశాను. ఇంకా తర్వాత మనం రెడీ అయిన తర్వాత ఇది ఇలానే ఉండి మేకప్ కూడా వేసుకోవచ్చు, అదేం లేదు. ఇది రిమూవ్ చేయాలా మళ్ళీ ఫేస్ వాష్ చేసుకోవాలా అని ఏం లేదు. అండ్ మనం ఇప్పుడు ఫేస్కి అది అప్లై చేసాం కదా మా బ్రూ కాఫీ, అది ఫేస్ ప్యాక్ అప్లై చేసిన తర్వాత సోప్ యూస్ చేయొద్దండి. సోప్ యూస్ చేస్తే కనుక ఇంకా మన స్కిన్ లోపలికి ఆ సోప్ అనేది లో వెళ్ళి అవి ఫోల్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి మూసుకుపోతాయి. పోయిన తర్వాత ఇంకా మనకు చాలా ప్రాబ్లం అవుతుంది. సోప్ అయితే అసలు యూస్ చేయొద్దు ఫేస్కి, అదొకటే నేను చెప్పేది. ఓకేనా ఫ్రెండ్స్? నేను లిప్స్ కూడా ఏమీ వేయను, అంటే లిప్స్టిక్ వేస్తాను. లిప్స్కి షుగర్ ఉంటుంది కదా, ఒక లెమన్ మీద కొంచెం షుగర్ వేసి అది ఇలా రఫ్ చేస్తే కనుక మన లిప్స్ మీద ఉన్న చిన్న చిన్న పగుళ్ళు కానీ ఏదైనా కానీ పోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని రఫ్ చేసిన తర్వాత క్లీన్ చేసుకొని మళ్ళీ మనం వ్యాజ్లైన్ కానీ ఏదైనా మాయిశ్చరైజర్ కానీ రాసుకోవాలి. డైలీ నైట్ పడుకునేటప్పుడు మనం పెదాలకు వ్యాజ్లైన్ రాసుకున్నాం అనుకోండి, మన పెదాలు అస్సలు పగలవు అండ్ ఎప్పుడు డ్రై అవ్వవు. అదొకటి టిప్ గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.